ప్రైజ్లో ప్రభుయేసు నామములో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము ఎలీషా. ఎలీషా ప్రవక్త గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగము మనము చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మనము పదిహేను నుండి ఇరవై ఒకటవ వచనము వరకు, అదేవిధంగా రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఒకటో వచనము నుండి పదమూడు ఒకటో వచనము నుండి పదమూడు వచనముల వరకు మనం ఉన్నటువంటి వాక్య భాగాన్ని చూద్దాము. వాక్య భాగంలో ఉన్నటువంటి సారాంశాన్ని మనము ఇక్కడ తెలుసుకుందాము. ఏలియా మీద ఉన్నటువంటి ఆత్మ ఎలీషా మీదికి వచ్చి ఉన్నది అని రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము మనకి తెలియజేస్తుంది. ఏలియా మీద ఉన్నటువంటి ఆత్మ ఎలీషా మీదికి వచ్చి ఉన్నది అని రెండవ రాజుల గ్రంథము మనకి ఆ రెండవ అధ్యాయము పదిహేడవ వచనము మనకి తెలియజేస్తుంది. ఏలియా ప్రవక్త అయి ఉంటున్నాడు. షాపాతు కుమారుడైనటువంటి ఎలీషాను తన తర్వాత ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలకు ప్రవక్తగా అభిషేకించినట్టుగా మనము చూస్తున్నాము. ఏలియా పరలోకానికి వెళ్ళే సమయము దగ్గర పడినప్పుడు ఎలీషా ఈ సంగతి ముందుగానే గ్రహించి గ్రహించి అందు ఏలియా వెళ్ళినటువంటి ప్రతి చోటికి కూడా తాను వెంబడి వెళ్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ఏలియా ఆరోహణం అవుతాడని ఎప్పుడైతే ఎలీషాకు తెలుస్తుందో, అతడు ఎప్పుడైతే గమనిస్తాడో అప్పుడు ఇక ఏలియా వెళ్ళిన ప్రతి చోటికి కూడా తనను వెంబడిస్తూ వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అహరోనానికి ముందు ఏలియా ఎలీషాతో నీకేమి కావాలో కోరుకోమని అతన్ని అడిగినట్టుగా మనము చూస్తున్నాము. మీరు కలిగినటువంటి ఆత్మలో నాకు రెండు పాళ్ళు నాకు దయచేయండి అని ఇక్కడ ఆ ఈ యొక్క ఏలియా ఎలీషా ఏలియాను అడిగినట్టుగా మనము చూస్తున్నాము. ఏలియా అందుకు అంగీకరించినట్టుగా, అయితే నేను అహరోనమయ్యే సమయంలో నీకు కనిపిస్తే నీ కోరిక నెరవేరుతుంది అని, కనిపించకపోతే నెరవేరదు అని ఇక్కడ ఎలియా ఏలియా ఎలీషాతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. కొంచెం సేపైన తర్వాత ఆకాశం నుండి అగ్నిరథము అగ్నిగుర్రంలో దిగి వచ్చి ఇక ఇద్దరిని కూడా వేరు చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఒక సుడిగాలి ద్వారా ఏలియా ఆరోహణమైపోయినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ దృశ్యము చూసినటువంటి ఎలీషా, నా తండ్రి ఇజ్రాయేల్ వారికి రథములు రౌతులు నీవే అని కేకలు వేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. తర్వాత ఎలీషా క్రింద పడినటువంటి ఏలియా దుప్పటిని తీసుకొని ఆ యోర్దాను నదికి ఒడ్డుకు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆ దుప్పటిని నీటి మీద కొట్టగానే నీరు అటు ఇటు విడిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా ఆరిన నేల మీద యువతల ఒడ్డుకు నడిచి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము.
అక్కడ శిష్యులు ఇక ఎలీషా కోసము ఎదురు చూస్తున్నటువంటిగా ఎదురు చూస్తున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. వారు ఇక ఏలీయా ఆత్మ ఎలీషా మీదకి వచ్చి ఉన్నది అని చెప్పుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. శిష్యులు ఏలియాని ఇక్కడ వెతుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. కానీ దానికి ఇక్కడ ఇవి శిష్యులందరూ కూడా ఏలియాను వెతుకుదాము అని అన్నప్పుడు ఎలీషా దానికి వద్దని చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఎలీషా యెరికో పట్టణంలో ఆ యొక్క నీటి నీటిని బాగు చేయుట ఏ ఎలీషా చేసినటువంటి అద్భుతములను మనము కొన్ని తెలుసుకుందాము. ఏ ఏలియా యొక్క ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా చేసినటువంటి కొన్ని అద్భుతాలను మనము చూద్దాము. యెరికో పట్టణంలో నీటిని బాగు చేయుట అనేది మనము చూస్తాము. ఎలీషా తన యొక్క శిష్యులతో యెరికో పట్టణము చేరినట్టుగా మనము చూస్తున్నాము. అక్కడి నీరు మంచిది కాదని, అందువలన అక్కడ భూమి కూడా నిస్సారమైనదని శిష్యులు ఇక ఎలీషాకు తెలియచేసినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా ఒక కొత్త పాత్రలో ఉప్పు తెప్పించి దానిని ఆ యొక్క ఊట వద్ద నీటిలో కలపమని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా పేరిట ఇక్కడ ఈ బాగు బాగు బాగవును కాక అని, భూమి కూడా సారవంతమగును గాక అని ఎలీషా చెప్పినట్లుగా ఎప్పుడైతే ఆ విధంగా చెప్పి ఎలీషా ప్రార్థించాడో ఆ విధంగా చెప్పగానే ఆ నీరు మంచిగా మారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా భూమి కూడా సారవంతంగా అయినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఎలీషా చేసినటువంటి అద్భుతంలో మొదటి అద్భుతమై ఉంటుంది. అదే విధంగా విధవరాలకు చేసినటువంటి మేలును గురించి కూడా మనము తెలుసుకుందాము. ప్రవక్త శిష్యులలో ఒకని భార్య అప్పులపై అప్పుల పాలైనప్పుడు ఆమె యొక్క విధవరాలై ఉంటుంది. ఆమె యొక్క కుమారులు ఆమె యొక్క కుమారులు అప్పుల వాళ్లకు దాసులుగా తీసుకొని పోవాలని వచ్చినప్పుడు ఆమె తన కష్టాలను ఇక్కడ ఎలీషాతో మొరపెట్టుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆమె ఇంట్లో కేవలము కొంచెము నూనె మాత్రము ఉంది అని ఎలీషాతో ఆమె చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. ఎలీషా ఆమెతో చెప్తున్నాడు, తన దగ్గర ఉన్నటువంటి కొంచెం నూనె మాత్రం ఉంది, నాకు అప్పులు ఉన్నాయి, నా కుమారులను అప్పుల వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు అని ఎలీషా ప్రవక్తతో చెప్పినప్పుడు ఎలీషా ప్రవక్త ఆమెతో చెప్తున్నాడు, నీవు వెళ్ళి నీ పొరుగు నీ ఇరుగు పొరుగు వారి దగ్గర నీ వీలైనటువంటి ఖాళీ కుండలన్నీ కూడా అడిగి తీసుకొని రా అని అన్ని ఇంట్లో వరుసగా నువ్వు ఉంచు, నీ ఇంటి తలుపులు మీ మూసి నీవు నీ కుమారులు నీ కుండలలోని ఆ యొక్క నూనెను కుండలలో పోసి నింపుడు అని, ఆ నూనె అమ్మి నీ అప్పు తీర్చివేసి మిగిలిన డబ్బుతో నీ యొక్క జీవనాన్ని గడుపుకోమని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె ఎలిషా ఎలిషా చెప్పినట్లే చేసినట్టుగా మనము చూస్తున్నాము. అన్ని కుండలు కూడా నిండిన తర్వాత నూనె అయిపోయినట్టుగా మనము చూస్తున్నాము. విధవరాలి కష్టాలన్నీ కూడా తీరిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె తన కుమారులతో నిశ్చింతగా ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. చిన్న కొంచెం ఉన్నటువంటి నూనెను ఎప్పుడైతే తను అందరి కుండలు, ఇరుగు పొరుగు అందరి కుండలు తెచ్చుకొని వాటిలో నూనెను నింపమని చెప్పినట్టుగా చూస్తున్నాము. విధవరాలు ప్రవక్త చెప్పినటువంటి మాటకు లోబడి తన దగ్గర ఉన్నటువంటి ఆ కొంచెము నూనెతో ఆమె ఆ కుండలన్నీ కూడా నింపినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె ఎప్పుడైతే వాటిని నింపి ఉందో అప్పుడు ఆ యొక్క నూనె అయిపోయినట్టుగా చూస్తున్నాము. ఆమె ఆ యొక్క అప్పులన్నీ కూడా తీర్చివేసి తాను తన కుమారులతో సుఖంగా జీవించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా మనము కూరలో ఉన్నటువంటి విషయం గురించి తెలుసుకుందాము. ఎలీషా ఇక్కడ గిల్గాలునకు వచ్చినప్పుడు ఆ సమయంలో అక్కడ గొప్ప కరువు వ్యాపించడము వలన ఆయన శిష్యులు ఒక పెద్ద కుండలో కూర వండుతున్నప్పుడు ఒకడు తెలియక వెర్రి ద్రాక్ష తీగలు తెచ్చి ఆ కూరలో వేసినట్టుగా మనము చూస్తున్నాము. వడ్డన చేసేటువంటి సమయంలో కూరలో విషయము కలిసిందని అక్కడ తెలుసుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. అందరూ తినడము మానివేసినటువంటి సంగతి ఎలీషాకు తెలిసినప్పుడు ఇప్పుడు ఈ కూరలో వారికి తెలియకుండానే వెర్రి ద్రాక్ష తీగలు తెచ్చి వేసి కూరంతా విషమయమైనప్పుడు ఆ తినేటువంటి వారు అక్కడ మానివేశారని ఎలీషాకు తెలిసినప్పుడు ఆయన కొంచెము పిండి తెమ్మని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. దానిని కుండలో వేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. తర్వాత అందరికీ కూడా వడ్డించమన్నాడు. కూరలోని విషయం అక్కడ విరిగిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఎవరికి కూడా హాని జరగలేకుండా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అందరూ కూడా తిని తృప్తి పొందినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా చేసినటువంటి అద్భుతములలో ఇదొక అద్భుతమై ఉంటుంది. అదే విధంగా ఒక దినం ఒక మనుషుడు ఎలీషాను చూడడానికి వచ్చినట్టుగా చూస్తున్నాము. అతడు ఇరవై యవల రొట్టెలను, కొత్త గోధుమ వెన్నెలను, కొన్ని పండ్లు కానుకగా తెచ్చినట్టుగా మనము చూస్తున్నాము. వా ఎలీషా వాటిని అక్కడ ఉన్న ప్రజలకు వడ్డించమని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు ఆయన పనివాడు, అయ్యా ఇక్కడ నూరు మంది ఉన్నారు, ఇవి వారికి సరిపోవు అన్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఎలీషా, వారు తినగా మిగులుతాయని యెహోవా నాతో సెలవిచ్చుచున్నాడు కనుక నీవు ఏమి కూడా సందేహ పడకుండా వడ్డించుమని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా చెప్పినట్లే అందరూ తినగా ఇంకా కొంత ఆహారము మిగిలిపోయినట్టుగా మనము చూస్తున్నాము. తాను తెచ్చినటువంటి ఇరవై యవల రొట్టెలు, అదే విధంగా కొత్త గోధుమ వెన్నులు, కొన్ని పండ్లు తెచ్చినటువంటి వాటిని అందరికీ వడ్డించగా అక్కడ మిగిలిపోయినట్టుగా చూస్తున్నాము. ఎలీషా చేసినటువంటి అద్భుతములలో ఇది ఒక అద్భుతమై ఉంటుంది. అదే విధంగా కుష్ఠరోగి అయినటువంటి నయమానును కూడా బాగు చేయటం మనము చూస్తాము. సిరియా దేశపు సైన్యాధికారి నయమాను, అతడు గొప్ప వీరుడై ఉంటున్నాడు. అదే విధంగా చాలా యుద్ధాలలో గెలిచినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. కానీ అతడు కుష్ఠరోగి. అతడు ఎలీషా యొక్క గొప్పదనాన్ని గురించి తన ఇంట్లో ఉన్నటువంటి దాసిగా ఉన్నటువంటి ఇజ్రాయేలు బాలిక ద్వారా విని ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అతడు ఎలీషా దగ్గరికి చాలా కానుకలను తీసుకొని వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా అతనిని యోర్దాను నదిలో ఏడు సార్లు మునగమని చెప్పినట్టుగా నయమాను ఎలీషా చెప్పిన విధంగానే చేసినట్టుగా మనము చూస్తున్నాము. అతని యొక్క కుష్ఠ రోగము బాగుపడినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అయితే ఎలీషా సేవకుడైనటువంటి గేహాజీ అబద్ధము చెప్పి నయమాను దగ్గర ఉన్నటువంటి డబ్బు వస్త్రాలను తెచ్చుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఎలీషా గేహాజీని కుష్ఠరోగిని కమ్మని అక్కడ శపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఎలీషా చేసినటువంటి అద్భుతములలో ఇది ఒక అద్భుతమై ఉంటుంది. అదే విధంగా షూనేము పట్టణంలో ఉన్నటువంటి ఒక స్త్రీ ఆమె అక్కడ ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆమె ఎలీషాను ఆదరించినటువంటి స్త్రీ అయి ఉంటుంది. ఆమె కొరకు మేడ ఆమె ఇక ఎలీషా కొరకు ఒక మేడ గది కట్టించి దానిలో ఒక మంచము, అదేవిధంగా ఒక బల్ల, అదేవిధంగా ఒక పీట, దీపస్తంభము ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. ఆమెకు పిల్లలు లేరని తెలుసుకున్నటువంటి ఎలీషా ఆమెకు ఒక కుమారుడు పుడతాడని దీవించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆయన చెప్పినటువంటి మాట నెరవేరబడినట్లుగా కూడా మనము చూస్తున్నాము. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ బాలుడు మరణించినప్పుడు ఎలీషా ఆ బాలుణ్ణి తిరిగి బ్రతికించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఎలీషా చేసినటువంటి అద్భుతములలో ఇదొక అద్భుతమై ఉంటుంది. అదే విధంగా గొడ్డలి నీటిపై తేలుట అనేది కూడా మనము చూస్తాము. ఎలీషా ప్రవక్త శిష్యులు తమ యొక్క కొరకు ఇండ్లు కట్టుకోవాలనుకున్నప్పుడు వారు శిష్యులు వారి కొరకు ఇండ్లను కట్టుకోవాలని అనుకున్నప్పుడు వారు యోర్దాను నది ఒడ్డున ఉన్నటువంటి ఆ యొక్క మ్రానులను నరుకుతున్నప్పుడు అప్పుడు ఒకని గొడ్డలి జారి నదిలో పడినట్టుగా మనము చూస్తున్నాము. వాడు ఆ గొడ్డలిని వేరొకని దగ్గర అరువు తెచ్చుకున్నట్టుగా మనము చూస్తున్నాము. కనుక దానికోసము వాడు ఏడవ సాగినప్పుడు ఇక్కడ ఎలీషా ఆ గొడ్డలి ఎక్కడ పడిందో అడిగి తెలుసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ నీటిపై ఒక కొమ్మను వేసినట్టుగా మనము చూస్తున్నాము. వెంటనే గొడ్డలి నీటిపై తేలినట్టుగా మనము చూస్తున్నాము. ఆ మనుషుడు దానిని తీసుకొని సంతోషంగా ఇంటికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా చేసినటువంటి అద్భుతంలో ఇదొక అద్భుతమై ఉంటుంది. అదే విధంగా సిరియా సైన్యము లొంగిపోవట కూడా మనము చూస్తాము. సిరియా దేశపు రాజు ఇజ్రాయేల్ దేశము పైన దండయాత్ర చేసినట్టుగా మనము చూస్తున్నాము. సైన్యాన్ని ఒక చోట రహస్యంగా కూడా ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఈ సంగతి ముందే తెలుసుకున్నటువంటి ఇజ్రాయేల్ రాజు తప్పించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. చాలా సార్లు ఇలాగే జరుగుతుంది. సిరియా రాజు తన సైనికులను అవమానించినట్టుగా మనము చూస్తున్నాము. కానీ ఎలీషా తన యొక్క దైవ జ్ఞానము చేత సిరియా రాజభవనంలో మాట్లాడుకునేటువంటి మాటలు ఇజ్రాయేలు రాజుకు తెలియజేస్తున్నాడని సేవకులు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. రాజు ఇక్కడ ఎలీషాను బట్టి పట్టి తెమ్మని పెద్ద సైన్యాన్ని అక్కడికి పంపించినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఎలీషా దో దోతానులో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా ఇంటి చుట్టూ సైన్యము సిద్ధంగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఉదయాన్నే నిద్ర లేచి పనివాడు భయపడ్డట్టుగా మనము చూస్తున్నాము. ఇంటి చుట్టూ సైన్యము మోహరించి ఉందని ఎలీషాతో అతడు చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అప్పుడు ఎలీషా అతనితో భయపడ వద్దు, మన పక్షంగా ఉన్నవారు వారి కంటే బలవంతులు అని ఇక్కడ ఎలీషా తన దాసునితో చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. ఎలీషా దేవునికి ప్రార్థించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. యెహోవా దాసుని కళ్ళు అక్కడ తెరిపించినట్టుగా మనము చూస్తున్నాము. అతడు ఎలీషా ఉంటున్నటువంటి పర్వతము చుట్టూ అగ్ని గుర్రములు రథముల చేత ఆవరింపబడి ఉండటం అనేది చూసినట్టుగా మనము చూస్తున్నాము. సిరియా సైన్యము పర్వతాన్ని సమీపించింది, కానీ ఎలీషా దేవుని ప్రార్థింపగా వారి కళ్ళకు ఏమీ కూడా కనిపించలేదు. ఎలీషా ఆ సైనికులను ఆ యొక్క షోమ్రోనుకు నడిపించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా ఎలీషా సలహా పాటించి ఇజ్రాయేల్ రాజు సిరియా సైనికులను క్షమించినట్టుగా వారికి భోజనము పెట్టి పంపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇవి ఎలీషా చేసినటువంటి అద్భుతంలో అయి ఉంటున్నవి. అదే విధంగా షోమ్రోన్లో కరువు, అదే విధంగా నలుగురు కుష్ఠరోగులను కూడా అక్కడ బాగు చేసినట్టుగా మనము చూస్తున్నాము. చాలా సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత సిరియా రాజైనటువంటి బెన్హదదు షోమ్రోనునకు నాయన చుట్టుముట్టించినప్పుడు అప్పుడు షోమ్రోన్లో భయంకరమైనటువంటి కరువు వ్యాపించి ఉండి తిండి లేక తిండి దొరకక ప్రజలు ఇక్కడ చాలా బాధపడుతున్నటువంటి సమయంలో గాడిద తల ఎనభై రూపాయలకు, అదేవిధంగా అరపావు పావురపు రెట్ట ఐదు రూపాయలకు అమ్మబడినట్టుగా మనము చూస్తున్నాము. తల్లులు తమ పిల్లలను చంపుకొని తినసాగుతున్నటువంటి సమయంలో ఈ భయంకరమైనటువంటి యొక్క కరువు పరిస్థితికి రాజు చాలా దుఃఖించినట్టుగా మనము చూస్తున్నాము. బట్టలు చింపుకొని గోనె పట్ట కట్టుకొని అంతఃపురానికి వెళ్ళినట్టుగా చూస్తున్నాము. యెహోవా వలననే నా దేశానికి ఈ కీడు జరిగింది అని, ఇంకా నేను యెహోవా కోసము ఎందుకు కనిపెట్టాలని ఇక రాజు అన్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఇక ఎలీషా, రాజా, యెహోవా ఈ విధంగా సెలవిస్తున్నాడు, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారం దగ్గర రూపాయికి ఒక మానిక సన్నని ఇక్కడ పిండి రెండు యవనికల యవలు అమ్మబడతాయి, ఇది నిజము అని ఎలీషా ప్రవక్త రాజుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా మాటలు విన్నటువంటి ఒక అధికారి, యెహోవా ఆకాశపు వాకిళ్లను తెరిచిన నీవు చెప్పిన విధంగా జరగదు అని అతనితో అన్నట్టుగా మనము చూస్తున్నాము. అందుకు ఎలీషా, నేను చెప్పిన విధంగా నేను చెప్పిన విధంగా జరగడము నువ్వు చూస్తావు కానీ తినలేవు అని ఆ వ్యక్తితో ఎలీషా చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ రాత్రి సంధ్య సమయంలో నలుగురు కుష్ఠరోగులు పట్టణపు ద్వారము దగ్గరికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. పట్టణంలోనికి పోతే మనము పట్టణంలోనికి పోతే ఆకలితో చచ్చిపోతాము, ఇక్కడ ఉన్నా కూడా మనము చచ్చిపోతాము కనుక సిరియా సైన్యము దగ్గరికి పోయి వారి చేతిలోనే చచ్చిపోదామని ఆలోచించినట్టుగా మనము చూస్తున్నాము. వారు వెళ్ళేసరికి డేరాల్లో సిరియా యొక్క సైనికులు ఎవ్వరు కూడా లే లేరు, వారికి కనబడలేదు కనుక వాళ్ళు యొక్క గుర్రాలను, గాడిదలను, వస్తువులను, అదేవిధంగా బంగారాన్ని వదిలిపెట్టి పారిపోయారు అని ఇక సిరియా సైన్యానికి ఒక గొప్ప సైన్యము తమ పైకి వస్తున్నటువంటి శబ్దము వినిపించినందువల్ల ఇక సిరియా సైన్యానికి వారు విన్నారు, ఏదో గొప్ప సైన్యము వారి మీదకి వస్తుందని వినిపించడము వలన ఇక సైనికులు సైన్యం అంతా కూడా ఇక్కడ సైన్యం అంతా కూడా ప్రాణభీతితో పారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. కుష్ఠ రోగులు ఇక్కడ కడుపు నిండా తిన్నట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా వీలైనంత బంగారాన్ని వస్తువులను దోచుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. తర్వాత ఈ సిరియా సైన్యము పారిపోయినటువంటి సంగతి తమ రాజుకు వారు తెలియజేసినట్టుగా కూడా మనము చూస్తున్నాము. రాజు మొదట వాళ్ళ మాటలు నమ్మలేదు. నిజము తెలుసుకొని రమ్మని ఐదుగురు సైనికులను పంపించినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళు చూసి వచ్చి ఇక సిరియా సైన్యము పారిపోతున్నటువంటి విషయము నిజమే అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఈ సంగతి తెలిసినటువంటి ఇజ్రాయేల్ ప్రజలు వెళ్లి ఇక సిరియా వారి యొక్క సైనిక శిబిరాలను దోచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మరునాడు ఇక షోమ్రోను ద్వారము దగ్గర రూపాయికి రెండు మానికల యవలు, అదే విధంగా ఒక మానిక సన్నని పిండిని అమ్మబడ్డట్టుగా కూడా మనము చూస్తున్నాము. అక్కడ నియమింపబడి ఉన్నటువంటి అధికారి ఇక ఎలీషాను ఎగతాళి చేసినటువంటి వాడు జనులు తొక్కిడి వలన చనిపోయినట్టుగా మనము చూస్తున్నాము. దైవజనుడైనటువంటి ఎలీషా చెప్పినటువంటి మాట నెరవేరినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా యెజెబెలు రాణి కూడా మరణించుట మనము చూస్తున్నాము. ఎలీషా ప్రవక్త తన యొక్క శిష్యుణ్ణి పంపి నిషి కుమారుడైనటువంటి యోహోను ఇజ్రాయేలులకు రాజుగా అభిషేకింప చేసినట్టుగా మనము చూస్తున్నాము. యోహో అహాబు రాజు భార్య అయినటువంటి యెజెబెలు రాణి కింద పడద్రోయించబడినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె కిటికీ నుండి క్రింద పడి చనిపోయింది అని తెలుసు. ఆ చనిపోవడం వలన ఆమె శరీరాన్ని అక్కడ కుక్కలు తినివేసినట్టుగా మనము చూస్తున్నాము. యోహో అహాబు యొక్క డెబ్బై మంది యొక్క కుమారుల తలలను నరికించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ విధంగా యూదా ప్రవక్తలను చంపించినటువంటి యెజెబెలు రాణి వంశము పూర్తిగా అక్కడ నశించినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా మరణము, ఆ తర్వాత సమాధి, ఎలీషా చేసినటువంటి అద్భుత కార్యములన్నీ కూడా మనము తెలుసుకుని ఉన్నాము. ఎలీషా వ్యాధిగ్రస్తుడు అయినప్పుడు ఆ తర్వాత కొంత కాలానికి ఎలీషా మరణించాడు. ఒక్క సంవత్సరం కాలము గడిచిపోయిన తర్వాత మోయాబు సైన్యానికి భయపడిన కొందరు ఒక శవాన్ని ఎలీషా సమాధిలో ఉంచినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ శవము ఎలీషా శల్య యొక్క శల్యం ఎప్పుడైతే తగిలినందువలన ఆ యొక్క శవము తిరిగి బ్రతికినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఎలీషా ప్రవక్త ఇజ్రాయేల్ ప్రజలకు ఉపదేశకునిగా, మార్గదర్శకునిగా ఉండి ఎన్నో సంకట పరిస్థితులలో వారిని కాపాడినటువంటి ఒక ప్రవక్త అయి ఉంటున్నాడు. అన్ని విషయాలలో ఇజ్రాయేల్ ప్రజలకు సహకరించినటువంటి ప్రవక్త అయి ఉంటున్నాడు. చనిపోయిన తర్వాత కూడా ఎలీషా యొక్క ఆ యొక్క ఆ శవము ఇక్కడ చనిపోయినటువంటి మరో వ్యక్తిని బ్రతికించినట్టుగా మనము చూస్తున్నాము. ఏ ఇక్కడ ఏలియా ఏడు అద్భుతాలు చేస్తే ఎలీషా ఇక్కడ పద్నాలుగు అద్భుతాలు చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఏలియా ముగ్గురు రాజుల కాలంలో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఎలీషా ఆరుగురు రాజుల కాలంలో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా ప్రజల మధ్య ఎక్కువగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా చేసినటువంటి అద్భుతాలలో ఇక్కడ నయమానును స్వస్థపరుచుట, అదే విధంగా షూనేమీయురాలు యొక్క కుమారుడు బ్రతికించుట అనేవి ముఖ్యమైనవిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యెజెబెలు రాణి విషయంలో, ఆ యొక్క రాజమందిరపు అధికారి విషయంలో ఏలియా చెప్పిన మాటలు నెరవేరినట్టుగా మనము చూస్తున్నాము. వాక్య భాగం ఈ విధంగా సెలవిస్తుంది. రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో, భయపడవద్దు, మన పక్షంలో ఉన్న వారు వారి కంటే అధికులై ఉన్నారు అని. దేవుడు మన పక్షంగా ఉండగా మనం ఎలాంటి సంకటములను ఎదుర్కొన్నప్పటికీ కూడా వీటిపైన మనకి విజయాన్ని ఇవ్వగల దేవుడై ఉంటున్నాడు. ఎలీషా ప్రవక్త అద్భుతములు చేశాడు. ఏలియాకున్నటువంటి ఆత్మను రెండంతలు కావాలని ఆశపడి పొందుకున్నటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అదే విధంగా పొందుకొని ఏలియా కంటే ప్రభా ఎక్కువ అద్భుతాలను చేసినటువంటి వ్యక్తి, ఎక్కువ రాజులను, డబుల్ రాజులను పరిపాలించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. కనుక ఎలీషా వలె మనము కూడా మంచి ప్రవక్తలుగా ప్రభు సన్నిధానంలో ఎదిగేటువంటి వారంగా ఉందాము. ప్రజలకు అనుగుణంగా ఉండేటువంటి ప్రవక్తలుగా ఉందాము. ప్రజల యొక్క సమస్త సమస్యల నుండి విడుదలను కలగచేసేటువంటి వారంగా ఉందాము. ఎలీషా వలె మనము ఉండునట్లుగా దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఇటు వాక్యము మనందరి హృదయంలో ఫలభరితము అవును గాక. ఈ విధంగా ఉండుటకు ప్రభు సన్నిధానంలో మనందరము ప్రార్థించి విజయము పొందు కొందము గాక. భయపడవద్దు, మన పక్షంగా ఉన్నటువంటి వారు వారి కంటే అధికమై ఉన్నారు అని వాక్యంలో సెలవిచ్చిన విధంగా మనము ఆ విధంగా ఉందము గాక. ఆమేన్.